అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి మధ్యస్థ ఫలితాలున్నాయి. గొడవలకు, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలని సూచన. ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో వాదనలకు దూరంగా ఉండండి. శత్రువర్గంపై విజయాన్ని పొందుతారు. కోర్టు వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించాలి. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త తప్పనిసరి. సూర్య నమస్కారం చేయడం మంచిది. గురు దక్షిణామూర్తిని పూజించండి. సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృఢత్వాన్ని పెంపొందించుకోండి. తీరిక లేని సమయము గడుపుతున్న వారికి ఈరోజు చాలా కాలం తర్వాత సమయం దొరుకుతుంది. కానీ ఎక్కువగా ఇంటి పనుల కొరకు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. ఈ రాశి వారికి సప్తమంలో సంచరిస్తున్న శని ప్రస్తుతం అస్తగతుడైనందువల్ల శ్రమ, ఒత్తిడి బాగా తగ్గుముఖం పడతాయి. పనిభారం నుంచి విముక్తి లభిస్తుంది. రాజకీయ సంబంధాలు బాగా పెరుగుతాయి. ఒకటి రెండు శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల్లో ఈ రాశి వారు ఆధిపత్యం పెరుగుతుంది. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. మీ అదృష్ట రంగు గోల్డ్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.